Super super. So hi friends, అందరికీ నమస్తే. నేను మీ actor, director, writer Abdul Rahman. So విషయం ఏంటంటే, మేము ఒక వెబ్ సిరీస్ చేసినాము అన్వేషణ. ఆ దాని పోస్టర్ ఇప్పుడు రిలీజ్ చేసినాము. ఈవినింగ్ 7 PM trailer అనేది యూట్యూబ్ లో వస్తుంది. Double A Films Official 1 channel వస్తుంది. కొత్త ఛానల్ కాబట్టి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో ఎందుకంటే, ఈ మూవీలో, ఈ వెబ్ సిరీస్ లో వర్క్ చేసిన వాళ్ళ ఒపీనియన్స్, అంటే ఈ జర్నీ ఎలా జరిగింది, ఎలా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయింది అని తెలుసుకోవడానికి ఒక వీడియో చేస్తున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన madam mother character and heroine character చేసిన మెయిన్ క్యారెక్టర్ మేడం, మీకు ఎలా జరిగింది, ఎలా జర్నీ, ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్తే, నా పేరు సరిత. అన్వేషణ దాంట్లో నేను మదర్ గా చేసినాను పాపకు. చాలా బాగుంది. ట్రైలర్ కూడా ఈరోజు 7కి రిలీజ్ అవుతుంది. చాలా బాగుంది హర్రర్, అందరికీ నచ్చుతది. అందరు చూసి మాకు సపోర్ట్ చేస్తారని, లైక్ చేసి షేర్ చేస్తే మాకు వ్యూస్ వస్తాయి. తప్పకుండా మీ ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుకుంటున్నాను.
సో అలాగే మన సినిమాలో మన మహేష్ గారు న్యూ ఎంట్రీ. ఆయన కొన్ని సినిమాలు చేసి, యాక్టర్ చేసిన, కానీ ఈ దాంట్లో మెయిన్ లీడ్ క్యారెక్టర్ మన మహేష్ అన్న. అన్న, మీ యొక్క ఒపీనియన్ చెప్పండి.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఆ మూవీ తీసినందుకు. మూవీ కూడా కంప్లీట్ అయిపోయింది మాక్సిమం. ఈ అన్వేషణ అనే టైటిల్ బాగుంది. ఇప్పుడు త్వరలో ఈవినింగ్ మనం ట్రైలర్ షో ఉంది.
ఎలా ఉంది మీకు అయితే? ఎలా ఉంది జర్నీ, ఎలా ఉంది, ఎలా అనిపించింది?
డైరెక్షన్, జర్నీ కూడా మంచిగా ఉంది.
ఫస్ట్ టైం చేశారు కదా, ఎలా ఉంది మీకు?
మంచిగా అనిపిస్తుంది, ఎగ్జైటింగ్ అనిపిస్తుంది.
అలాగే మాట్లాడండి మాట్లాడండి. మన సర్పంచ్ క్యారెక్టర్ ఈయనకి ఏంటంటే తెలుగు కొంచెం కొంచెం వస్తుంది, హిందీలో మాట్లాడండి.
నా చెప్తే ఇతను చెప్తాడు.
ఎలా ఉంది ఒపీనియన్? మీ ఒపీనియన్ ఎలా ఉంది? ఎలా జరిగింది షూట్?
సూపర్ జరిగింది, సూపర్ బాగున్నది, నాకైతే నచ్చింది.
ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన పాప బేబీ, మీ పేరు కొంచెం చెప్పవా?
గట్టిగా చెప్పాడు.
నా పేరు సహస్ర. నేను అన్వేషణ క్యారెక్టర్లో చేశాను.
ఏ పాత్ర చేసినావు?
ఫోన్ కడతా.
కూతురు పాత్ర చేసి కొత్త మంచి యాక్టర్, మంచి యాక్టర్.
కొంచెం కొంచెం ఆగు. కొంచెం ఆగు.
సో ఖచ్చితంగా చూడాలని.
అది తిరుగుతా.
ఓకే ఓకే, కట్ చేయి. కొంచెం దగ్గర, నువ్వు కొంచెం వాయిస్ రా, కొంచెం దగ్గర.
ఫోన్ కడతా కాదు.
నువ్వు దగ్గర రా. కొంచెం గట్టి చెప్పినా, కొంచెం లౌడ్ చెప్పు.
తమ్ముడు ఫోన్ చేసింది.
పోతారా? తొందరగా తొందరగా. హాయ్ అండి, నేను మీ సహస్ర. నేను అన్వేషణ వెబ్ సిరీస్ చేశాను. నాకు చాలా బాగా చేశాను. నాకు మంచి మా డైరెక్టర్ గారు మంచి సపోర్ట్ చేశారు. నేను ఓపెనింగ్ చెప్పాడు, నేను ఎట్లా రెడీ రెడీ?
అన్న ఉంది.
చెప్పు, ఎలా ఉంది జర్నీ మనది?
బాగుంది. నా పేరు సహస్ర. నేను అన్వేషణ సినిమాలో చేశాను.
కూతురుగా చేయాలి.
కూతురుగా చేశాను. నాకు డైరెక్టర్ గారు మంచి
ప్రోత్సహించారు.
సపోర్ట్ చేశారు.
కానీ అమ్మాయి మాత్రం ఫస్ట్ టైం మాట్లాడుతుంది కానీ యాక్టింగ్ మాత్రం ఇరగొట్టింది అన్న. ఒక్కసారి చూడండి, ఒకటే టేక్ లో అసలు జస్ట్ ఒక్క ఇట్లా ఇలా చేయాలమ్మా అని చెప్పినా చేసింది.
చేసింది మంచిగా.
నిజంగా మీకు నచ్చితే కామెంట్ చేయండి, లేకపోతే బ్యాడ్ కూడా కామెంట్ చేయండి, నో ఇష్యూ. అలాగే మన మహేష్ అన్న వాళ్ళ అన్నలు, పెద్దన్న అండ్ చిన్న అన్న. మీకు ఎలా జరిగిందా? ఎలా అనిపిస్తుంది ఆ పోస్టర్?
మంచిగా ఉంది. మహేష్ కూడా చాలా కష్టపడతాడు. ఎక్కడ ఉన్నా అక్కడ షూట్ ఉన్నా అక్కడ పోతాడు. బాగా కష్టపడతాడు మంచిగానే.
పాపం ఆయన జాబ్ చేసుకుంటూ కూడా చేస్తుండు.
అక్కడ జాబ్ చేసుకుంటూ కూడా మంచిగా ఏం చేస్తాడు.
ఇంకోటి ఏంటంటే ఈ రోజు బ్రదర్ కూడా సపోర్ట్ చేయాలంటే కష్టము. అన్న కోసం వాళ్ళు పొద్దుగా నుంచి వచ్చారు, పోస్టర్ లాంచ్ కోసం కూడా సపోర్ట్ చేసారు. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలి. అన్న మీకు ఎలా అనిపించింది మన మహేష్ అన్న ఫోటో సపోర్ట్ చేయడం అన్న? ఆయన కొత్త ఫస్ట్ ఇప్పుడే ఈయనకి ఇప్పుడే మీరు సపోర్ట్ చేస్తేనే ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది కొంచెం ఇప్పుడే స్టార్ట్ చేసేటు ఫస్ట్ స్టెప్ కాబట్టి, సరేనా? డబల్ ఏ ఫిలిమ్స్ ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, అన్వేషణ. ఈరోజు సాయంత్రం 7 PM కి టీజర్ వస్తుంది. ఖచ్చితంగా చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. ఈ క్యూట్ పాప కోసం ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. ఓకే, అందరికీ thank you.
Hi friends, నేను మీ సహస్ర. నేను అన్వేషణ క్యారెక్టర్లో చేశాను. నాకు మీరు సపోర్ట్ చేస్తే నేను హ్యాపీగా ఉంటాను.
అన్వేషణ మూవీ మా పోస్టర్ చాలా మంచిగా వచ్చింది.
అది కాదండి, అన్వేషణ వెబ్ సిరీస్ మనది సాయంత్రం ప్రోమో రిలీజ్ అవుతుంది.
అలాగా.
ఓకే.
అన్వేషణ సిరీస్ అన్నట్టు కింద నైట్, మా అన్వేషణ నైట్ సాయంత్రం.
ఓకే, సాయంత్రం 7 PM కి.
7 వద్దు, 4 o'clock కావాలి నాకు. 4 నుండి ఈవినింగ్ 5:30, 7 నాకు కావాలి ట్రైలర్.
4 వద్దు, నో, 4 7 కి రిలీజ్ చేద్దాము.
మీకు ఫ్యాన్స్, నాకు తెలిసిన ఫ్యాన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరు చూడాలని ఆతృతతో ఉన్నారు. చాలా మంది అడుగుతున్నారు అసలు. వాళ్ళు లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
అందుకే సాయంత్రం 7 కి మనము ప్రోమో రిలీజ్ చేద్దాము. మన అన్వేషణ, మన పోస్టర్ ఎంత సూపర్ ఉంది. మన అందరూ మాకు సపోర్ట్ చేయాలని, మనకి సపోర్ట్ చేయాలని మన డైరెక్టర్ తో చెప్తాం.
వస్తారు. అందరూ చేద్దాం. మన డైరెక్టర్ అని చెప్పి తొందరగా చేపిద్దాం.
మన డైరెక్టర్ మనకి ఎంత సపోర్ట్ చేసిండ్రు, చాలా సపోర్ట్ చేసిండ్రు.
యా, డైరెక్టర్ చాలా సంతోషంగా.
కాబట్టి ఇది మనకు
ఇంకా మన మన ఏది ఇది మన పంతులు, మన ఇక్కడ అన్న ఎవరు అన్న మన మూవీలో ఎమ్మెల్యే సర్పంచ్.
మన పాప చాలా బాగా చేసింది. కాబట్టి మాకందరూ మీరంతా సపోర్ట్ చేయాలి. 7 PM కి ప్రోమో రిలీజ్. ఇక్కడ మళ్ళీ చెప్పు, అక్కడ చెప్పు.
ఆయన కట్ చేసుకోండి, 18 వేసుకోండి. దా, దా, దా. మా పాప చాలా మంచి సపోర్ట్ చేసింది, చాలా మంచిగా సహకరించింది.
మా పాపకు లైక్
చెప్పినట్టు చాలా
మా పాప చాలా బాగా చేసింది యాక్టింగ్.
వన్ టేక్ లో చేసేసి అసలు మామూలు చేయలేదు అసలు.
సూపర్.
పర్ఫార్మెన్స్ అసలు సీన్ మధ్య అసలు అది మూవీ వెబ్ సిరీస్ లో రిలీజ్ అయిన తర్వాత మీకు ట్రైలర్ లో తెలిసిపోతుంది మీకు అది మా పాప యాక్టింగ్ ఏంటో. చాలా అసలు వాళ్ళు డైలాగ్ వన్ టేక్ లో చెప్పేసేసింది అసలు, అంతే మంచిగా చెప్పేసింది చాలా అందరికి అసలు అందరూ సంతోషం.
మా డైరెక్టర్ అయితే చాలా హ్యాపీ నేను, ఎందుకంటే నన్ను ఫోన్ చేసి చాలా సపోర్ట్
డైరెక్టర్ చాలా సపోర్ట్ చేసి అసలు మేము ఎక్కడెక్కడ ఉన్నా ఫోన్ చేసి మరి మీరు రాండి రాండి షూటింగ్ రాండి అసలు చెప్పి వెళ్తే కూడా మేము పనులు ఉండి బిజీ ఉండే అని చెప్పేసి వచ్చి కూడా మనం చేసినాం. అసలు అంతా ఆయన పనులున్నా వదులుకొని కూడా వచ్చి మన గురించి కష్టపడి చేసిండు అసలు.
మనకు మన కోసం.
చాలా సంతోషం అసలు.
కాబట్టి మా డైరెక్టర్ కూడా చాలా సూపర్. కాబట్టి
తీస్తున్నావా ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ మన డైరెక్టర్ ఇక్కడ ఉన్నాడు, మన సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ ఇది పిట్టలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడు ఏమైంది సీను?
నాకు నేను కనిపించట్లేదు అది.
అరే సీను, ఇదెవరు?
ఏది? నేనేనా?
నువ్వే.
ఇక్కడ నేనేనా?
మరి ఎవరు మరి? ఇవెవరు?
ఓ, ఇది మా పాప, మా పాప.
తినేవారు.
తిని నువ్వు కదా, నువ్వా? నువ్వే, ఇది నువ్వే. మనము ఇక్కడ వేసిండు. అమ్మా. ఓహో, ఇది మన ఫ్యామిలీ, మనం చేసిన అన్వేషణ. అందరూ లైక్ చేసి చూడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ చెప్పండి అన్వేషణ ఇది ఏమంటారు
కాదు కాదు, పోయింది పోయింది. మళ్ళీ మనం చేసిన
అదే మనం చేసినది మనము ఇది అన్వేషణ రైట్స్ దీన్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఏంటది సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సపరేట్ చేసుకోండి,
షేర్ చేయండి.
బాయ్.
సపరేట్ చేసుకోండి.